Audio Jungle.
Visakhapatnam Bheemili నియోజకవర్గం చిట్టివలస, సంగివలస, తగరపు వలస శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య బ్రాహ్మణ పురోహిత అర్చక సంఘం వారి ఆధ్వర్యంలో తగరపు వలస మార్కెట్ ఎదురుగా గల కట్కం రామారావు గారి ఖాళీ స్థలం నందు లోక కళ్యాణార్థం రుద్రాభిషేక సహిత రుద్రహోమం, గాయత్రీ హోమం ఘనంగా సంఘ సభ్యులతో నిర్వహించారు. మీడియాతో జగద్గురు ఆదిశంకరాచార్య బ్రాహ్మణ పురోహిత అర్చక సంఘం మాట్లాడుతూ శంకరుని అవతారమైన ఆదిశంకరాచార్య బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘ సభ్యుల లోక కళ్యాణార్థం భూలోకంన సర్వ ఉపద్రవములను తొలగి జనులు సుఖ సంతోషాలతో ఉండుటకి ఈ కార్యక్రమాలు చేయుచున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులు దార్లపూడి కైలాసం సిద్ధాంతి, మధిర రమణ, మేక శంకర శర్మ, అధ్యక్షులు రామాయణం బుచ్చికామేశ్వర శర్మ, ఉపాధ్యక్షులు నేతేటి శశిభూషణ శర్మ, కోశాధికారి పెంట వెంకటరమణ శర్మ, ఉప కార్యదర్శి ముత్నూరు రాజేష్ శర్మ, సభ్యులు భోగపురపు కార్తికేయ శ్రీనివాస్, దర్లపూడి కామేశ్వర శర్మ, బూరాడ అజయ్ కుమార్, రామాయణం రామాయణం మారుతి ప్రసాద్ శర్మ తదితరులై ఉన్నారు.
శ్రేష్ఠ శ్రేష్ఠ మేధా ప్రతిష్ఠ.
సర్వస్తేతాని మామ
శ్రేష్ఠ
మేధా ప్రతిష్ఠా తచ్చక్షుర్దేవహితం పురస్తాత్ శుక్రముచ్చరతు.
శ్రద్ధా సత్యం ధర్మస్తేతాని మామాయుః.
శరదశతం జీవేమ శరదశతం నందామ శరదశతం మోదామ శరదశతం భవామ శరదశతం ప్రభవ సురవామ శరదశతం ప్రభవామ శరదశతం కాస్యామ శరదశతం జ్యోతి.
ఈరోజు మహత్తర కార్యక్రమం అందరూ కూడా ఋత్విజులందరూ కూడా అనుకొని జగద్గురు ఆదిశంకరాచార్య బ్రాహ్మణ సంక్షేమ సంఘం అందరూ కూడా తగరపువలస, సంగివలస మిగతా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో చిట్టివలస, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఒక పక్షాలుగా చేరి ఇది నాలుగో సంవత్సరం కావస్తుంది. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు మొట్టమొదటిగా రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ప్రారంభించడం జరిగింది. ఇంతకుముందు కూడా సంఘం ఉన్నప్పటికీ కూడా కొద్దిగా పెద్దలందరూ కూడా ఆ సమయంలో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో బిజీగా ఉండబట్టి మేము మళ్ళీ ఒక సంఘం అనుకుంటూ నిర్మి నిర్మించుకోవాలి అనుకున్న ఉద్దేశంతో చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా మనకేంటంటే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రుద్రాభిషేకము, రుద్రహోమము, అలాగే గాయత్రీ హోమము అన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మన జగద్గురు ఆదిశంకరాచార్య కార్యక్రమం, ఆదిశంకరాచార్య సంఘం నుంచి ఒక కార్యక్రమం రూపొందించాలి. అందులో మనందరం కూడా బ్రాహ్మణులందరూ కూడా పాల్గొని ఒకే లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఒక సంవత్సరం రుద్రాభిషేకాలు, ఒక సంవత్సరం సామూహిక ఉపనయనాలు బ్రాహ్మణులందరూ కూడా ఉచితంగా ఉపనయనాలు కూడా గత రెండు సంవత్సరాల క్రితం చేయడం జరిగింది. మరి మధ్యలో రుద్రాభిషేకాలు కూడా నిర్వహించడం జరిగింది ఒక సంవత్సరం. ఇప్పుడు ఈ సంవత్సరం మహా లింగార్చన సహితంగా రుద్రాభిషేకం కింద సంవత్సరం చేయడం జరిగింది. ఈ సంవత్సరం రుద్రాభిషేకాలు, రుద్ర హోమాలు నిర్వహించడం జరుగుతుంది. బ్రాహ్మణులందరూ కూడా లోక కళ్యాణార్థం చేసే ఏ కార్యక్రమం కూడా కరోనా అనేటువంటి అలాంటి సమయాల్లో కూడా మనం ఇలా లోక కళ్యాణార్థం కార్యక్రమాలు చేయడం వల్ల పుర ప్రజలందరూ కూడా ఆనందదాయకంగా ఉండడానికి గురించి, అలాగే బ్రాహ్మణులందరూ కూడా ఒకే త్రాటిపై ఉండి బ్రాహ్మణుల పక్షపాతం లేకుండా అందరినీ కూడా చక్కగా చూడడానికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసి సంఘంలో ప్రతి ఒక్క బ్రాహ్మణులు కూడా ఒకే విధంగా ఒకే ఆలోచనతో ఒకే నిబద్ధతతో ఉండాలని చెప్పి జగద్గురు ఆదిశంకరాచార్య ఈ బ్రాహ్మణ సంఘాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సంఘం ద్వారా బ్రాహ్మణులందరూ కూడా సమత్వంగా ఉండి మీ కర్తలు ఎవరైతే ఉన్నారో ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి చెందాలని చెప్పి లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈ సంవత్సరం ఇక్కడ మన మార్కెట్ ఎదురుగా ఉండేటువంటి కటకం రామారావు గారి ఖాళీ ప్రదేశంలో ఈ యొక్క రుద్రాభిషేకాలు నిర్వహించడం, అలాగే రుద్రహోమము, గాయత్రీ హోమము చేయడం వల్ల మన ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంబంధించి, దేశం సంబంధించి, ఒక జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి ఆ యొక్క వృద్ధి ఉండాలని చెప్పి బ్రాహ్మణులుగా మేము కోరుకుంటూ ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థం చేస్తున్నాం. దీంట్లో ప్రథమంగా పెద్దలైనటువంటి గురువు గారు ఉన్నారు. అలాగే కైలాసం గురువు గారు, మధ్య రమణ గారు, మేఘా శంకరం గారు గౌరవ ఆ సలహాదారులుగా, గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే అధ్యక్షులైనటువంటి మన రామాయణ బుచ్చికామేశ్వరరావు గారు, అలాగే మిగతా పెద్దలందరూ కూడా మిగతా పెద్దలందరూ కూడా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఇంకా ఉపాధ్యక్షులుగా నేతేటి శశిభూషణ్ శర్మ గారు, అలాగే క్యాషియర్ గా పెంట వెంకటరమణ శర్మ గారు, అలాగే మా రాజేష్ ముట్టూరు రాజేష్ ఉప కార్యదర్శి గారు, ఇలానే నేరాల విశ్వేశ్వరరావు గారు, అలాగే బాలాపురం కార్తికేయ శ్రీనివాస శర్మ నేను, అదేవిధంగా మహిళ మిగతా సభ్యులందరూ పెద్దలందరూ కూడా ఉండటం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటుంది ఏంటంటే లోక కళ్యాణార్థం చక్కగా అందరూ ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని చెప్పి జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, బ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలి, బ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలి, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ఓం సుఖినో భవంతు. ఓం.
కర్మణా ప్రజయా ధనేన.